అందరికీ నమస్కారం. Welcome to our channel. అందరికీ ముందుగా mokkoti yekadhasi శుభాకాంక్షలు. ఈ వీడియోలో mokkoti yekadhasi లేదా వైకుంఠ ఏకాదశి పూజా విధానం, వ్రతం విధానం అన్ని విషయాల గురించి మనం క్లియర్గా తెలుసుకుందామండి. డిసెంబర్ 30వ తేదీ మంగళవారం రోజు mokkoti yekadhasi పండుగ వచ్చింది. mokkoti yekadhasi చాలా శక్తివంతమైనది. mokkoti yekadhasi రోజు చేసే పూజల వల్ల ఈ సంవత్సరం అంతా అష్టైశ్వర్యాలతో సుఖ సంతోషాలతో జీవించవచ్చు. జీవితంలో డబ్బుకు కొదవ ఉండదు. భర్త సంపద కూడా విపరీతంగా పెరుగుతుంది. అలాగే ఆయురారోగ్యాలతో ఆనందంగా జీవిస్తారు. అంతటి శక్తి ఈ mokkoti yekadhasi పూజలకు ఉంటుంది. ఎందుకంటే ఈ mokkoti yekadhasi
33 కోట్ల మంది దేవతలందరూ భూమిపైకి వచ్చి మనం చేసే పూజలను చూస్తూ ఉంటారు. కాబట్టి ఈ mokkoti yekadhasi రోజున ఏ భక్తులైతే విశేషంగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తారో అలాంటి భక్తులు పై కనక వర్షాన్ని ఆ స్వామివారు కురిపిస్తారు. కాబట్టి ఇంతటి పవిత్రమైన mokkoti yekadhasi రోజున ఎవరైనా వెంకన్న స్వామిని పూజిస్తారో అలాంటి
వారి జీవితాంతం సుఖ సంతోషాలు ఏర్పడతాయి. mokkoti yekadhasi రోజున వెంకటేశ్వర స్వామిని ఎలా పూజించాలి, పాటించవలసిన niyamaalu ఏమిటి అన్న విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. mokkoti yekadhasi రోజున శ్రీ మహావిష్ణువు తన గరుడ వాహనం మీద 3 కోట్ల మంది దేవతలతో భూలోకానికి వచ్చి భక్తులకు దర్శనమిస్తాడు. కాబట్టి దీనికి mokkoti yekadhasi అని పేరు వచ్చింది. ఈ mokkoti yekadhasi రోజున స్త్రీలు ఉదయాన్నే నిద్రలేచి తలస్నానం చేసి ఇంట్లో పసుపు నీళ్లు చల్లుకుని ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి ఇంట్లో పూజ ప్రారంభించాలి. ఈ mokkoti yekadhasi రోజున పూజ చేసే మహిళలు ఎరుపు రంగు చీరను కట్టుకుంటే చాలా మంచిది. ఎరుపు రంగు ఐశ్వర్యానికి చిహ్నం. ఇక పూజను ప్రారంభించే ముందు పూజా గదిని శుభ్రం చేసుకుని మీ పూజా గదిలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి గంధం రాసి కుంకుమ బొట్లు పెట్టి చామంతి పూలతో నిండుగా అలంకరించుకోవాలి. ముఖ్యంగా ఈ mokkoti yekadhasi రోజున ఒక తులసి మాలను తయారు చేసి మీ పూజా మందిరంలో ఉన్న వెంకటేశ్వర స్వామి పటానికి వేయండి. తులసి మాల వేయలేని వారు కొన్ని తులసి దళాలను తెచ్చుకుని మీ పూజా గదిలో పెట్టుకోండి. మనం పూజించే తులసి మొక్క నుండి తులసి ఆకులు కోయకూడదు. ఇది మహాపాపం పరిగణంగా paduthundhi. ఇలా వెంకటేశ్వర స్వామిని నిండుగా అలంకరించుకుని స్వామివారి
పటం ముందు ఒక పిండి దీపం వెలిగించండి. అన్ని దీపాల కంటే పిండి దీపం చాలా శ్రేష్టమైనది. అందులోనూ వెంకటేశ్వర స్వామికి ఇష్టమైన వాటిలో పిండి దీపం ఒకటి. కాబట్టి mokkoti yekadhasi రోజున ఎవరైతే పిండి ప్రమిదలో దీపారాధన చేస్తారో అలాంటి
వారికి కోరినన్ని వరాలను ప్రసాదిస్తాడు. పిండి ప్రమిదను ఎలా తయారు చేసుకోవాలంటే కొంచెం బియ్యం పిండితో పాలు పోసి ముద్దలాగా చేసి ఒక చిన్న పిండి ప్రమిదను తయారు చేసుకోవాలి. ఈ పిండి ప్రమిదకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టి పిండి ప్రమిదలో 7 వత్తులు వేసి
ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా పిండి దీపాన్ని వెలిగించాలనే దీపానికి
నమస్కారం చేసుకుని దీపం దగ్గర కొన్ని అక్షంతలను వేయండి. ఇలా స్వామివారిని పూజించినప్పుడు గోవిందనామాలను చదువుతూ ఉండాలి. గోవిందనామాలు చదువులేని వారు ఓం గోవిందాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు జపించండి.
ఇక పూజలో నైవేద్యంగా బెల్లం పానకాన్ని సమర్పించండి. అయితే ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు ఎండి ఖర్జూరాలను నైవేద్యంగా సమర్పిస్తే మీ ఆర్థిక కష్టాలన్నీ వెంటనే తొలగుతాయి. సుఖవంతమైన జీవితాన్ని పొందుతారు. ఇక చివరిగా స్వామివారికి హారతి ఇచ్చి 3 ప్రదక్షిణలు చేసి స్వామివారికి నమస్కారం చేసుకుని మీ తలపైన అక్షింతలు వేసుకోండి. ముక్కోటి ఏకాదశి రోజున ఈ విధంగా పూజ చేసి చూడండి, ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం పొందుతారు. ఈ రోజు చేసే పూజలకు కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఇలా
ఇంట్లో పూజ చేసుకుని ఏదైనా వెంకటేశ్వర స్వామి దేవాలయానికి వెళ్ళి ఉత్తరం ద్వారా దర్శనం చేసుకోండి. ఈ ముక్కోటి ఏకాదశి రోజున మాత్రమే ఉత్తరం ద్వారా నుండి దేవుడి దర్శనం ఉంటుంది. ఉత్తరం ద్వారం నుండి దేవుడిని దర్శించుకున్న వారికి అనంతకోటి పుణ్యఫలం లభిస్తుంది. అయితే విశేషంగా
కోటి ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామి దేవాలయంలో ఉన్న ధ్వజస్తంభం దగ్గర ఒక నెయ్యి దీపం వెలిగించి ధ్వజస్తంభం చుట్టూ 3 ప్రదక్షిణలు చేసి మీ మనసులో ఏదైనా కోరుకుంటే సరే ఆ కోరికను ఖచ్చితంగా నెరవేరుతుంది. రావి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటారు. ముఖ్యంగా ఈ వైకుంఠ ఏకాదశి రోజున ముక్కోటి దేవతలందరూ రావి చెట్టులో కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజు రావి చెట్టును ముట్టుకుంటే మాత్రం అనంత కోటి పుణ్యఫలం లభిస్తుంది. రావి చెట్టు నీడ మన మీద పడితే చాలు, మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోతాయి. మీ జాతకంలో విపరీతమైన అదృష్టం కలుగుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున ఎలాగైనా సరే రావి చెట్టును ముట్టుకుని నమస్కారం చేసుకోండి, విపరీతమైన అదృష్టం కలుగుతుంది. ముఖ్యంగా ఈ రోజున అంటే వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉంటే చాలా మంచిది. వైకుంఠ ఏకాదశి రోజున ఉపవాసం ఉన్నవారికి అష్టదరిద్రాలన్నీ తొలగిపోయి కుటుంబంలో సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు చేకూరుతాయి. ఇక ఈ రోజున ఉపవాసం ఉండలేని వారు చింతపండు, ఉల్లిపాయ, వెల్లుల్లి అస్సలు తినకూడదు. ఎవరైతే విపరీతమైన డబ్బు సమస్యలతో ఇబ్బంది పడుతూ ఈ ముక్కోటి ఏకాదశి రోజు తులసి మొక్కకు కొన్ని పాలు పోసి చెట్టు చుట్టూ 5 ప్రదక్షిణలు చేస్తే మీ డబ్బు కష్టాలన్నీ వెంటనే తీరిపోతాయి. ముక్కోటి ఏకాదశి రోజున సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు 2 దీపాలు వెలిగించండి. ఇలా 2 దీపాలు వెలిగించడం వల్ల మీ ఇంటిలోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. దీంతో మీ ఇల్లంతా డబ్బుతో నిండిపోతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున అసలు మర్చిపోకుండా
ముందు ఖచ్చితంగా 2 దీపాలను వెలిగించండి. గోవులో ముక్కోటి దేవతలు కొలువై ఉంటారు. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున కూడా గోవుకు ఏదైనా ఆహారాన్ని తినిపించండి. ఇక మీ జన్మ ధన్యమైనట్లే. ముక్కోటి దేవతలు ఆశీర్వాదం, akhanda కుబేర rajayougam కలుగుతుంది. ఈ రోజున గోమాత తోకను నిమిరితే మీ జాతక దోషాలన్నీ
మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున పొరపాటున కూడా మాంసాహారాన్ని తినకూడదు. ఇది మీ ఇంటికి కష్టాలను తెచ్చిపెడుతుంది. ముఖ్యంగా ఈ రోజున ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టకూడదు. పైన చెప్పిన నియమాలతో ఏకాదశి పూజను చేసుకోండి. ఖచ్చితంగా స్వామివారి అనుగ్రహం, akhanda ఐశ్వర్యం మీకు కలుగుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మటుకు మర్చిపోవద్దు. మరో వీడియోలో కలుద్దాం. అంతవరకు అందరికీ సెలవు, శుభం.